రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. జమ్మూ కాశ్మీర్ లో మళ్లీ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఉగ్రవాదులు జనావాసాల్లో బాంబులు పెట్టారు. పసిగట్టిన భారత ఆర్మీ వాటిని వెలికి తీసి నిర్వీర్యం చేస్తోంది. భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న వేళ జమ్మూ కాశ్మీర్లో అనేక ప్రాంతాల్లో ఉగ్రవాదులు బాంబులు పెట్టారు. దీంతో ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. మీకేం పర్వాలేదు, మేమున్నామంటూ భారత సైన్యం వాటిని వెతికి మరీ నిర్వీర్యం చేస్తోంది. తాజా పరిస్థితిని కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఇక జమ్మూ కాశ్మీర్లో మళ్లీ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. జనావాసాలో ఉగ్రవాదులు బాంబులు పెట్టినట్టుగా కూడా మనకు సమాచారం అందుతోంది. రైట్, దీనికి సంబంధించి మరిన్ని పూర్తి అప్డేట్స్ మా ఢిల్లీ కరస్పాండెంట్ రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ,
ఇక జమ్మూ కాశ్మీర్ లో ఉద్రిక్తత పరిస్థితులు ఉన్నాయి. మరి ఇక్కడ పరిస్థితుల్ని ఎప్పటికప్పుడు కేంద్రం పర్యవేక్షిస్తుంది. మరి జనావాసాల్లో బాంబులు పెట్టడంతో జనాలు చాలా ఆందోళనకు గురవుతున్నారు. మరి ఆర్మీ ఈ రంగంలోకి దిగి బాంబులను నిర్వీర్యం చేసింది. ఎక్కడికెక్కడ పెట్టిన బాంబులన్నీ వెనక్కి తీసింది. మరి ప్రస్తుత పరిస్థితి అయితే కంట్రోల్లోనే ఉంది. అయితే ఇక్కడ ఒకటి ఈ విషయం ఏంటంటే, ఒకవైపు భారత్ పాకిస్తాన్ యుద్ధం జరిగిన తర్వాత ఈ ప్రాంతంలో రక్షణను మరింత పటిష్టం చేశారు. ఈ నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులు రకరకాల దాడులకి పాల్పడుతున్నారు. ఆ దాడులకి పాల్పడిన వాటిని కూడా ఉగ్రవాదులందరినీ కూడా కాల్చి చంపేస్తుంది ఈ భద్రతా దళాలు. మరి ఆర్మీ నిన్న ఇవాళ చూసినట్టుగైతే ఇక్కడ నలుగురు ఉగ్రవాదుల్ని కాల్చి చంపింది. మరి అలాగే మణిపూర్ లో చూసుకుంటే 10 మంది ఉగ్రవాదుల్ని కాల్చి చంపింది భారత ఆర్మీ. మరి టోటల్ గా చూసుకున్నట్టుగైతే దేశవ్యాప్తంగా ఉన్న పరిస్థితులన్నింటినీ కూడా కేంద్ర రక్షణ శాఖ పర్యవేక్షిస్తుంది. మరి అందరికీ కూడా చెప్పారు, మరి ఎలాంటి పరిస్థితులు ఉన్నా కూడా వాటిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి, ఉగ్రవాదుల్ని ఏరివేసేయండి, ఉక్కు పాదంతో తొక్కి వేసేయండి వాళ్ళని చెప్పి కేంద్రం పూర్తి స్వేచ్ఛ ఇచ్చింది అన్ని రాష్ట్రాలకి. మరి ఎక్కడికక్కడ ఉగ్రవాదులను పట్టుకొని కాల్చి చంపుతున్నారు భద్రతా దళాలు.
ఎస్ అంటే రామకృష్ణ, ఇవాళ మనం పొద్దున్న కూడా చూసాము ఇద్దరు ముగ్గురు ఉగ్రవాదులు కూడా భారత సైన్యం మట్టుబెట్టిన పరిస్థితి. బట్ ఈ నేపథ్యంలోనే ఎక్కడ పడితే అక్కడ బాంబులను కూడా నిర్వీర్యపరుస్తూ ఉన్నారు. సో ఇప్పుడిప్పుడే అక్కడ పరిస్థితులు కూడా నెమ్మదవుతున్న తరుణంలో ఇప్పుడు ఈ బాంబులు పెట్టడం, వాటిని వెలికి తీయడం పట్ల అంటే అక్కడున్న ప్రజలు అంటే ఏ విధంగా ఉంది అక్కడ సిచ్యువేషన్ అంతా కూడా?
ఇక్కడ సిచ్యువేషన్ కొంత భయంతో ఉన్నారు, గందరగోళంగా ఉంది పరిస్థితులన్నీ. మరి పరిస్థితులను మనం కానీ పరిశీలించిన తర్వాత ఇక్కడ ఒక రకమైన ఉద్రిక్త వాతావరణం ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ మొత్తంగా కూడా యుద్ధం ముగిసింది. మరి భద్రతా సరిహద్దు మొత్తంగా కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఎక్విప్డ్ అయింది. అంటే టోటల్ గా వెపన్స్ గిపన్స్ అన్ని ఎక్విప్ చేసి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ కూడా యాక్టివేట్ లోనే ఉంది. మళ్ళీ ఇంకా టోటల్ గా అంతా మంచిగానే ఉంది. కాకపోతే ఇక్కడ ఆల్రెడీ ఉన్నటువంటి ఈ ఉగ్రవాదులు ఎవరున్నారు, జైషే మహమ్మద్ కానీ లష్కరే తోయిబా ఉగ్రవాదులు ఉన్నారు. వాళ్ళు మారణ హోమాన్ని సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళని మట్టు పెట్టడానికి పూర్తిగా భద్రతా దళాలు కృతనిశ్చయంతో కష్టపడుతున్నాయి. మరి ఈ రోజు రేపట్లో కూడా చాలా మందిని మట్టు పెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది.
Right, thank you Ramakrishna, thanks for the updates.